వెల్కమ్ టు మైత్రీ న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డిఎస్పీ మోహన్ ఆధ్వర్యంలో పెద్ద బొడ్డేపల్లి కార్డన్ అండ్ సెర్చ్ ముప్పై ఏడు వాహనాలు సీజ్ పదకొండు మందిపై రౌడీ షీట్ ఓపెన్ చేసిన పోలీసులు నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్దబొడ్డేపల్లి యాతపేటలో పోలీసుల ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఒక ఆటోతో పాటు రికార్డుల్లేని ముప్పై ఆరు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు అదేవిధంగా మూడు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లో విలేకరులకు ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ మోహన్ మాట్లాడుతూ నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు చెప్పారు దీనిలో భాగంగా రికార్డులేని వాహనాలను సీజ్ చేస్తున్నట్టు పేర్కొన్నారు అదేవిధంగా నాటుసారా గంజాయి కలిగి ఉన్నవారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు ఇంతవరకు నిర్వహించిన కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో భాగంగా లేని తొమ్మిది వాహనాలపై కేసులు కూడా నమోదు చేశామన్నారు అదేవిధంగా పదకొండు మందిపై రౌడీ షీట్స్ తెరిచినట్టు చెప్పారు గంజాయి అక్రమ రవాణాకు లేని వాహనాలను వినియోగిస్తున్నారని దీనిలో భాగంగా అలాంటి వాటిని గుర్తించి సీజ్ చేస్తున్నామన్నారు జూన్ నాలుగున కౌంటింగ్ కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు గాను ముందస్తు చర్యగా నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేస్తున్నామన్నారు దీనిలో భాగంగా ఇద్దరు ముగ్గురుకు మించి గుమగుడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు ఎన్నికల సమయంలో ప్రజలు రాజకీయ పార్టీలు తమకు సహకరించిన విధంగానే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు తమకు వారి సహాయ సహకారాలు అందించాలని డీఎస్పీ మోహన్ కోరారు ఈరోజు నర్సీపట్నం టౌన్లో యాతపేట అనే కాలనీలో ఈరోజు సెర్చ్ అండ్ కార్డన్ ఆపరేషన్స్ చేశాము నర్సీపట్నం సబ్ డివిజన్ స్టాఫ్తో సహాయంతో చేశాము ఈ సందర్భంగా ఒక థర్టీ సెవెన్ వెహికల్స్ టూ వీలర్స్ ఇంక్లూడింగ్ ఒక ఆటో కూడా మేము సెక్యూర్ చేసుకున్నాము ఇవి కాకుండా కూడా ఒక మూడు లీటర్ల సారా లోకల్గా ఒక ఇంట్లో అది మేము సెక్యూర్ సీజ్ చేసాము ఇది దీని ఈ ముప్పై ఏడు వెహికల్స్ మరియు సారాకు సంబంధించి క్షుణ్ణంగా తదుపరి క్షుణ్ణంగా వెహికల్స్ వరకు వెహికల్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి సంబంధిత యజమానులకి జెన్యునెస్ వెరిఫికేషన్ తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తాము ఏవైతే వెహికల్స్ జెన్యునెస్ లేకుండా సరైన రికార్డు లేకుండా ఉన్నాయో వాటి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము అలాగే ఆరుకు సంబంధించి ఈ మూడు లీటర్ల ఆరుకు సంబంధించి కూడా మనకి ఆధారాలను బట్టి అక్కడ ఎవరైతే ఇంట్లో దొరికిందో వాళ్ళ మీద కూడా మేము చట్టరీత్యా చర్య తీసుకుంటాము ఇవి ఇవి నర్సీపట్నం సబ్ డివిజన్లో రోజుకొక చోట కార్టన్ సెర్చ్ చేస్తున్నాము నిన్న నక్పల్లి అర్బన్లో చేశాము అంతకుముందు కూడా నాతవరం మండలంలో అలాగే మాకవారిపల్లి మండలంలో కూడా సె సెర్చెస్ కాటన్ సెర్చెస్ చేశాము అలాగే ఎస్రై వరం లిమిట్స్లో అడ్్రోడ్ దగ్గర కూడా హైవే మీద కాటన్ సెర్చ్ చేశాము ప్రతిరోజు కూడా ఏదో ఏదో ప్రదేశంలో నర్సీపట్నం సబ్ డివిజన్లో కాటన్ సెర్చ్ చేస్తున్నాము చాలా చోట్ల మాకు ఈ గంజాయికి సంబంధించి అక్రమ సారకు సంబంధించి వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది అనేది అక్రమంగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఈ టూ వీలర్స్ ద్వారా అనేది మనకి సమాచారం ఉంది అందరంలో క్షుణ్ణంగా వెరి వెహికల్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము ఎక్కడైతే వెహికల్స్ మాకు సరైన ఆధారాలు లేకుండా వెహికల్స్ తిరుగుతున్నాయి అన్నీ కూడా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నాము వీటి మీద కూడా కేసులు కూడా మేము కట్టాము ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే నర్సీపట్నం సబ్ డివిజన్ సంబంధించి ఈ మందికి ఈ మధ్యకాలంలో అసాంఘిక శక్తుల మీద కూడా రౌడీ షీట్స్ అవి ఓపెన్ చేశాము అలాగే నార్కటిక్ డ్ర డగ్స్ ఎన్డిపిఎస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసిన గంజా అక్రమ రవాణాలు పార్టిసిపేట్ చేసిన మా వీళ్ళ మీద ఇండివిజువల్స్ మీద కూడా మేము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము ఇప్పటివరకు మేము ఐదు సస్పెక్ట్ షీట్స్ పదహారు రౌడీ షీట్స్ కూడా ఈ గత పది రోజుల నుంచి మేము ఓపెన్ చేయడం జరిగి ఓపెన్ చేయడం జరిగింది వీళ్ళందరికీ హెచ్చరించేది ఏంటంటే అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నందున వీళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకుంటాము తర్వాత గత పదమూడవ తారీఖు జరిగిన జనరల్ ఎలక్షన్స్లో ప్రజలందరూ మాకు సహకరించారు అలాగే రాజకీయ పార్టీ పక్షాలు కూడా మాకు సహకరించినవి మేము పోలీస్ శాఖ నుంచి నేను వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకుంటున్నాను అలాగే రాబోయే జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది ఆ సందర్భంగా పోలీస్ యాక్ట్ థర్టీ పోలీస్ యాక్ట్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ సిఆర్పిసి తర్వాత మన ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంటాయి అందువల్ల దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు వారు తీసుకునే చర్యలకి అలాగే సహకరించవలసిగా కోరుచు ఈ సెక్షన్లు అమల్లో ఉన్నందున పై చెప్పిన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నీ కూడా అమల్లో ఉంది అందున ప్రజలు నలుగురి కంటే కూడా గుమిగుడి ఉండరాదు అలాగే కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా ఎటువంటి పంద్యాలు కాయకుండా పంద్యాలు కాయకుండా జాబ్ చేయాలని మనం అతీతంగా ఉంటూ పోలీస్ శాఖకు సహకరించవలసిందిగా నేను నా విజ్ఞప్తి తర్వాత రౌడీ షేటర్సు మీద పూర్తి నిఘా ఉంది వాళ్ళ మీద వాళ్ళు ఎటువంటి అవాంఛనీయ అసాంఘిక సంఘటనలు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ కానీ పార్టిసిపేట్ చేస్తే తీవ్రమైన కఠిన చర్యలకు వాళ్ళు అవుతారు అందువల్ల వాళ్ళు కూడా అప్రమత్తం ఉండాల్సిందిగా కోరుచున్నాను ఈ ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ శాఖకి ఈ కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు కూడా పూర్తిగా మాకు మేము తీసుకునే చర్యలకు సహకరించవలసిందిగా కోరుచు కొన్ని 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 చోట్ల మేము అసౌకర్యాన్ని కూడా గురిచేసే గురి చేస్తాము మా పోలీసు విధుల దృష్ట్యా అది కేవలం ప్రజాశాంతి కోసమే ప్రజాక్షేమం కోసమే దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని మాకు సహకరించవలసిందిగా నేను కోరుచున్నాను నమస్తే థ్యాంక్ యూ అలాగే గతం నా నర్సీపట్నం నర్సీపట్నం టౌన్లో కూడా మేము వివిధ కోడళ్ళలో అన్ని చోట్ల కూడా కార్డు సర్చ్ చేయడం జరిగింది ఆ సందర్భంగా జరిగిన కేసులో తొమ్మిది వెహికల్స్ అన్క్లైమ్డ్ ఆ తొమ్మిది వెహికల్స్ వెహికల్ని కూడా మేము చట్టరిచ్చ కేసు రిజిస్టర్ చేసాము అన్క్లెయిమ్డ్ వెహికల్స్ కింద కేసు రిజిస్టర్ చేసాము వాటి మీద తదుపరి ఎవరైనా వచ్చి క్లెయిమ్ చేసుకుంటే జెన్యూన్నెస్ ప్రూవ్ చేసుకుంటే రిటర్న్ చేస్తాం అలా అలాగే ఈరోజు జరిగిన ముప్పై ఏడు కేసులకు సంబంధించి కూడా జెన్యున్నెస్ వెరిఫికేషన్ చేసుకుని తీసి వెహికల్స్ తీసుకెళ్లొచ్చు ఏదైతే వెహికల్స్ చట్టవిరుద్ధంగా వాళ్ళు ఆధీనంలో పెట్టుకున్నారో అలాగే సరైన రికార్డ్స్ లేవు వాటి అన్నింటిలో కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది వాటిని వెరిఫికేషన్ అయిన తర్వాత వాటికి సరైన ఆధారాలు రికార్డ్స్ లేకపోతే చట్ట రిచార్జ్ తగిన చర్యలు తీసుకుంటాం అన్క్లెయిమ్డ్ వెహికల్స్ వన్ నాట్ టూ సిఆర్పిజీ కింద మేము దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి సంబంధిత అధికారులకి చేస్తుంటాం అలాగే సబ్ డివిజన్ అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి మన నక్కపల్లి అడ్్రోడ్డు తర్వాత పాయిక్రాపెట్ లిమిట్స్ అలాగే మాకవరం అన్ని చోట్ల కూడా కాటన్ సర్చ్ జరుగుతున్నాయి వాటిలో కూడా మేము ఇదే ఇదే రకమైన చర్యలు తీసుకుంటున్నాం స్పాట్లో రికార్డ్స్ చూపించాలి మేము అక్కడే రికార్డ్స్ వెరిఫికేషన్ చేస్తా కూర్చుంటే మా సెర్సెస్ ఆగిపోతాయి అందుకని రికార్డ్స్ వాళ్ళు క్లెయిమ్ చేశారు తప్పితే మాకు ఆధారాలు చూపించలే అప్పుడు మేము పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చాలామంది వెహికల్స్ క్యారీ చేయరు కదా తర్వాత ఇళ్ళ దగ్గర పెట్టుకుంటారు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చూపించి మేము ఎట్టి పరిస్థితుల్లో అట్లా మేము వెంటనే ఎటువంటి ఆలస్యం కూడా చేయకుండా వెంటనే అసౌకర్యం కల్పించద్దని చెప్పడం మా సిబ్బంది చెప్పడం జరిగింది రికార్డ్స్ వెరిఫికేషన్ చేసి జెన్యునెస్ వెరిఫికేషన్ వెంటనే మేము రిటర్న్ చేయడం జరిగింది అట్లాంటిది ఏం లేదు కొన్ని వెహికల్స్ మేము యజమానులు అక్కడ ఎవరో లేకనప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వెహికల్స్ మేము తీసుకొచ్చి అలాగే ఒకవేళ ఆధారాలు ఉంటే చేస్తాం తదుపరి తదుపరి దర్యాప్తు జరుగుతుంది ఎప్పుడైతే మనం క్రైమ్ రిజిస్టర్ చేసామో దానికి సంబంధించి తదుపరి చీరలు ఉంటాయి దాని మీద దర్యాప్తు ఉంటుంది